అలాగే డి చంద్రశేఖర్ మున్సిపల్ కమిషనర్ గారు, ఎన్ రామచంద్రారెడ్డి ప్రాజెక్టు డైరెక్టర్, అందరి ఇళ్లల్లో శుభ శోభాయమానమైనటువంటి అంగరంగ వైభవమైనటువంటి అద్భుతాలు ఎన్నో జరగబోతున్నాయి. ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలి, ఇల్లు ఇస్తానన్నది నవరత్నాల్లో జగనన్న మాట అయితే, ఆ జగనన్న మాటని రామబాణంలా పాటిస్తూ దాదాపు ఏలూరు ముప్పై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత ఆళ్ళ నాని గారికి దక్కుతున్నటువంటి శుభతరుణం ఈ రోజున. గారు ఎన్ వెంకట సిహెచ్ వెంకటరాణి గారు, సరిత గారు, పద్నాలుగో డివిజన్ తంకెళ్ళ రామ్. నెక్స్ట్ మరియం గారు.
మాకు ఇల్లు లేదు, కారిపోతుందండి. ఒక్కసారి.
దయచేసి మీ అందరూ కూడా మీ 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 ఫ్లాట్స్లోకి వెళ్ళండి. అయిన తర్వాత అందరూ కూడా భోజనాలు చేయండి అమ్మా. మంత్రి గారు ప్రత్యేకంగా మీ అందరి కోసం బ్రహ్మాండమైనటువంటి విందు ఏర్పాటు చేశారు.